ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున prarthana tv ప్రేక్షకులకందరికీ వందనాలు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనలందరినీ తన కృపలో భద్రపరిచి తన సన్నిధానములో మనల్ని చేర్చి ఈ రీతిగా దేవుని మాటలు వినే భాగ్యము దేవుడు మనకు దయచేసినందుకు ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఈరోజు మన అంశము సాక్ష్యము, సువార్త, సత్ఫలితాలు అన్నటువంటి విషయాన్ని ఈరోజు మనము ధ్యానం చేసుకుందాం. దేవుని సహాయం కొరకై మనము ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన దేవుడా, నీ పరిశుద్ధ నామమును బట్టి నీకు స్తోత్రాలు. ప్రభువా, ఈ యొక్క దినములో నీ బిడలమైన మేమందరము కూడా చేరి నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా నీ పరిశుద్ధమైన సన్నిధి మాతో ఉంచమని వేడుకొనుచున్నాను. ప్రభువా, గతములో మీరు మాట్లాడుతూ వచ్చినారు. ఆయన షాలెం రాజ్కుమార్ ద్వారా, నీ దాసుని ద్వారా మీరు మాట్లాడుతూ వచ్చినారు. ఈ వారంలో కూడా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని దర్శించండి. నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతాం. నీ మాటలు జీవం పోస్తాయి, నీ మాటలు మోక్షానికి నడిపిస్తాయి, నీ మాటలు ఆదరణిస్తాయి, నీ మాటలు ఒకరి జీవితాలు కూడా బ్రతుకును కూడా మారుస్తాయి. అన్ని విధాల మేలు కలుగజేసే నీ మాటలను మేము ధ్యానించడానికి ఈరోజు మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకు వందనాలు. ప్రభువా, వినగలని చెవిని, గ్రహించే మనసును, నెమ్మదించే హృదయాన్ని బిడలకును తండ్రి బోధించి నీ ఆత్మాభిషేకము నీ దాసునికి నీ దయచేయమని, నీ ఆత్మకార్యమును ఆ అందరి పట్ల వినేవారికి తండ్రి చెప్పేవారికి నాయన దయచేయమని, అందరం కూడా లేఖనం ప్రకారం జీవించి నాయన మీరిచ్చే సందేశమును అందుకొని అందరము ఆ సందేశానుసారంగా జీవించే భాగ్యము దయచేయమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మన అంశము సాక్ష్యము, సువార్త, సత్ఫలితాలు అనే అంశాన్ని గురించి కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేద్దాం. లేఖన సహాయంలో మనం తెలుసుకుందాము. పరిశుద్ధ గ్రంథము నుండి నిర్గమకాండము 18వ అధ్యాయము 8వ వచనము నుండి 12వ వచనం వరకు ఉన్న దేవుని వాక్యమును. మోసే యెహోవా ఇశ్రాయేలు కొరకు ఫరోకును ఐగుప్తులకును చేసినదంతయు, త్రోవలో తమకు వచ్చిన కష్టము యావత్తును, యెహోవా తమను విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పెను. యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి విడిపించిన ఇశ్రాయేలుకు చేసిన మేలంతటిని గూర్చి యిత్రో సంతోషించెను. మరియు యిత్రో ఐగుప్తుల చేతిలో నుండి ఫరో చేతిలో నుండి మిమ్మను విడిపించి ఐగుప్తుల చేతి క్రింద నుండి ఈ ప్రజలను విడిపించిన యెహోవా స్తుతింపబడునుగాక. ఐగుప్తీయులు గర్వించి ఇశ్రాయేలు మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దానిని చూచి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదనెను. మరియు మోసే మామయ్యైన యిత్రో ఒక దహన బలిని బలులను దేవునికి అర్పింపగా అహరోనును ఇశ్రాయేలుల పెద్దలందరూ మోసే మామతో దేవుని సన్నిధిని భోజనము చేయ వచ్చిరి. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, మోసే తన మామకు సువార్త లేక సాక్ష్యం చెప్పినాడు. ఏమని? మామ, మేము నీ దగ్గర నుంచి నేను వెళ్ళినాను కదా, నీ దగ్గర నుంచి నేను ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత నేను మా అన్న అహరోను మేమిద్దరము అక్కడికి ఆ యొక్క ఫరో దగ్గరికి వెళ్ళినాం. వెళ్ళినప్పుడు ఎవరు మీరన్నాడు. మేము దేవుని సేవకులము, మోసే అహరోనులమని చెప్పినాం. అప్పుడు ఏమి ఎందుకు వచ్చినారు ఇక్కడికి అన్నాడు. ఆ దేవుడు మమ్మలను అరణ్యములోకి వెళ్ళి ఆరాధించమని చెప్పినాడు అన్నారు. యెహోవా ఎవడు? అతన్ని నేను ఎరగను, అతని ఎందుకు నేను అతని బట్టి మిమ్మల్ని ఎందుకు పంపించాలా అని చెప్పి అన్నాడు. అప్పుడు మోసే అహరోనుతో అన్నాడు, అహరోను నీ కర్రను కింద వేయి అన్నాడు. వేస్తానే పామైంది. ఫరో కూడా మంత్రికులను జ్యోతిష్ని పిలిపించి మీ కర్రలు పాములైతడు చేయండి అన్నాడు. వాళ్ళు కూడా కర్రలు కింద వేసినారు, అవి కూడా పాములైనాయి. అప్పుడు అహరోను కర్ర ఆ యొక్క పాము మిగతా కర్రలను మింగేసింది అని చూస్తాం. అప్పుడు అవి చూసి అతడు ఆశ్చర్యపోయినాడు, అయినా కఠినపరచబడినాడు. లేదు లేదు, నేను పంపించను, వెళ్ళిపోండి అని అన్నాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సైనికులను పిలిచి, వీళ్ళు సోమరులు, వీళ్ళు సోమరులు, అందుకే ఆరాధనకు ప్రార్థనకు వెళ్ళాలంటున్నారు. ఈ సోమరులకు పని ఎక్కువ చెప్పండి, వీళ్ళకు గడ్డి ఇవ్వకుండానే తర్వాత వాళ్ళే గడ్డి తెచ్చుకోవాలి, వాళ్ళ ఇటుకలు కాల్చాలి, లెక్కకు సరిపోయేటట్టుగా చూడమని చెప్పండి, పని ఎక్కువ పెట్టండి అన్నాడు. అప్పుడు ఫరో సైనికులందరూ వచ్చి అతడు చెప్పిన మాటలు అందరూ చెప్పినాడు. అప్పుడు వాళ్ళందరూ ఏడ్చినారు, బాధ పెట్టినారు. భగవంతుడు మమ్మల్ని దర్శించడానికి వచ్చినాడు, నాయకులను పంపించినాడని మేము ఎంతగానో సంతోషపడినాము, కానీ అంతకు మించి మళ్ళీ కష్టం ఎక్కువ వచ్చి పడిందే అని చాలా బాధపడి మోషే అహరోనుల దగ్గరికి వెళ్ళి, మీరు చేసిన పనేంటి, మీరు మా కష్టాన్ని ఎక్కువ చేసినారు కానీ మా కష్టం తొలగించలేదు అని మోషే అహరోనులు ఎదుట వాళ్ళ గోడు వెళ్ళబోసినారు. అప్పుడు మోషే అహరోనులు మళ్ళీ దేవునికి మొరపెట్టినారు, దేవా ఇలా కష్టం ఎక్కువైపోయింది, ఇలా కష్టం ఎక్కువ పెడుతున్నాడు అతడంటే, సరే మళ్ళీ మీరు ఫరో దగ్గరికి వెళ్ళండి అన్నాడు. ఫరో దగ్గరికి వెళ్ళినారు. వెళ్ళిన తర్వాత మేము ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు అలాగా మేము చేస్తున్నప్పుడు తన మామకు చెప్తున్నాడు విషయాలన్నీ కూడా. 8వ వచనంలో తన మామకు దేవుడు ఏం చేసినాడు అవన్నీ చెప్తూ ఉన్నాడు. యెహోవా ఇశ్రాయేలు కొరకు ఫరోకును ఐగుప్తులకును చేసిన దంతయు అనే విషయం చెప్తూ ఉన్నాడు. దేవుడు వారికి ఏమేం చేసినాడో ఇవన్నీ, దేవుడు వారి పక్షంగా ఉండి ఎన్ని గొప్ప కార్యాలు చేసినాడో ఈ విషయాలన్నీ కూడా చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, 7వ అధ్యాయంలో దేవుడు నీళ్లను రక్తముగా మార్చినాడు. ఎంత గొప్ప దేవుడు, ఏటి నీళ్ళన్నీ కూడా రక్తముగా మార్చినాడు అని దేవుని గొప్పతనాన్ని బట్టి నేను కర్ర చాపగా అలాగైపోయింది, రక్తం అయిపోయిందని చెప్తున్నాడు. తర్వాత రెండవదిగా కప్పలు వస్తాయని చెప్పమని చెప్పు అన్నాడు దేవుడు. నేను చేయి చాపగా కప్పలు ఎక్కడి నుంచి వచ్చినాయో గుంపులు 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 భయంకరం, ప్రతి ఇంట్లో కప్పలు, ప్రతి వీధిలో కప్పలు, కప్పల గుంపు వచ్చేసి దేశమంతా నింపింది. ఏమిటి అంత గొప్ప కార్యం జరిగిందా? అవును, వాళ్ళు కప్ప దేవుడు అని అనుకుంటారు, కప్ప దేవుడు కాదని కుళ్ళిపోయేటట్టుగా చేసినాడు. నీళ్లు దేవుడు అనుకుంటున్నారు, నీళ్లు దేవుడు కాదు, అవి రక్తముగా మరి కంపు కొడతాయని చెప్పి తెలపడానికి దేవుడు ఆ నీళ్ళ దేవుడు అనుకుంటేది నీళ్లు దేవుడు కాదు, కప్ప దేవుడు కాదు అని చెప్పి కప్పను కుళ్ళిపోయేటట్టుగా చేసి కంపు కొట్టేటట్టుగా చేసినారు. ఆ కప్పలన్నీ ఎత్తేసుకోలేక అల్లాడిపోయినారు అని చెప్తూ ఉన్నాడు. తర్వాత వారికి ఇంకొక విషయం కూడా చెప్తూ వచ్చినాడు. భయంకరమైనటువంటి విషయం ఏంటంటే, పేలు దుమ్మును కొడితే పేలంతా కూడా వచ్చేటట్టు చూడండి అన్నాడు. పేలు కూడా దేవుడు అనుకుంటున్నారు వాళ్ళు, కనుక పేలు దేవుడు కాదు, ఆ పేలు మీకు భర్తీ ఏమవుతారు చూడని చెప్పేసి ఆ పేలును పంపించి ప్రతి తలలో భయంకరమైనటువంటి పేలు గుంపులు గుంపులుగా అహరోను తన కర్రను పట్టుకొని చేయి చాపగా దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను. ఐగుప్తు దేశమంతన దేశపు ధూళి అంతయు పేలాయెను. ప్రియులారా, ఈ ఐగుప్తు శకునగాండ్రు కూడా పేలు చేయాలనుకున్నారు, అది వారి తరము కాకపోయింది, అది వారి వలన కాకపోయింది. ప్రియులారా గమనించాలి, శకునగాండ్రు అందరూ అన్నారు ఇప్పుడు ఇది దైవశక్తే కానీ ఈ యొక్క పేలల్లో ఏమి లేదు, మనం పేలు దేవుడు అనుకుంటున్నాం కానీ పేలు దేవుడు కాదు అనే సంగతి తేలిపోయింది, ఇది దైవశక్తి అని వాళ్ళు అన్నారు. తర్వాత మళ్ళీ కఠినపరచబన్నాడు. ఈగ కూడా వాళ్ళు దేవుడు అనుకుంటున్నారు, నాయన ఈగ దేవుడు కాదు అని తెలపడానికి ఈగలని గుంపులు గుంపులుగా ఈగలన్నీ కూడా వచ్చినాయి.
ప్రియులారా, దేశమంతా కూడా ఈగల గుంపులను చెడిపోయింది. బాధకరమైన ఈగల గుంపు, బాధకరమైన ఈగల గుంపు. 8వ అధ్యాయం 24 వచనములో బాధకరమైన ఈగల గుంపు ఫరో ఇంటిలోనికి అతని సేవకునిలోనికి వచ్చి ఐగుప్తు దేశమంతటా వ్యాపించెను. ఆ దేశము ఈగల గుంపు వలన చెడిపోయెను. దేశము ఈగల గుంపు వలన చెడిపోయిందంట. ఈగ కూడా వాళ్ళు దేవుడు అనుకుంటున్నారు కనుక ఈగ దేవుడు కాదని తెలపడానికి అక్కడ గొప్ప కార్యం చేసినాడు. 9వ అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే మిక్కిలి బాధకరమైన తెగులు వచ్చి ప్రతి పశువు, తర్వాత ఈ యొక్క పశువులన్నీ కూడా గొర్రెలు, మేకలు, ఎద్దులు అన్నీ కూడా తెగులు వలన చనిపోతాయని చెప్పినాడు. భయంకరమైనటువంటి వాళ్ళు అనుకున్నారు ఆవు దేవుడని, తర్వాత ఈ యొక్క గేదె దేవుడని అనుకుంటున్నారు. తెగులు చేత నీకున్న పశువులన్నీ పశువులు కూడా దేవుడు అనుకుంటున్నారు వాళ్ళు. కనుక అది దేవుడు కాదు, జంతువు దేవుడు కాదు అని చెప్పడానికి ఆ జంతువులు తెగులు పంపించి మొత్తం టోటల్గా రాలిపోయినాయి. ఆ తర్వాత మనం చూస్తే అక్కడ పొక్కులు పొక్కులు కలిగిన దద్దుర్లు, పొక్కులు కూడా వాళ్ళు సన్నని ధూళి ఆ యొక్క కర్ర చాపినప్పుడు భయంకరమైన ప్రతి మనిషి మీద పొక్కులు పొక్కులైన దద్దులు వచ్చినాయి. దద్దులు అంటే తర్వాత అమ్మవారు పోసినారు, అమ్మవారు పోసింది, అమ్మవారు పోసింది అంటుంటారు చూడండి. అలాంటి అమ్మవారు అది కాదు, అది ఒక రోగము అని చెప్పడానికి పొక్కులు పొక్కులు కలిగిన దద్దులు కలిగిన ప్రతి శరీరం మీద పొక్కులు పొక్కులైన దద్దులు వచ్చినాయి. ప్రియులారా, దేవుని సన్నిధిలో శకునగాండకును కూడా ఆ దద్దులు పుట్టినాయి. ఆ దద్దులు శకునగాండకును ఐగుప్తులందరికీ పుట్టినట్లు దేవుని వాక్యములో రాయబడి ఉంది. కనుక అమ్మవారు కాదు అది, అదొక రోగము. పొక్కులు పొక్కులు కలిగినటువంటి దద్దులు అనేది అదొక మచ్చూచి, అదొక రోగము కానీ అది దేవత కాదు అని చెప్పడానికి ఆ యొక్క పొక్కులు పొక్కులు కలిగినటువంటి దద్దులు కూడా వచ్చినాయ్యా అని చెప్పినాడు. తర్వాత మనం చూసినట్లయితే 9వ అధ్యాయము 23, 24 వచనములో వడగండ్లు పిడుగులు కూడా వాళ్ళు దేవుడు అనుకుంటున్నారు. కనుక వర్షము దేవుడు అనుకుంటున్నారు కనుక అది కూడా కాదు, భగవంతుడు అది మనకు అనుగ్రహించేది. వడగండ్లను వడగండ్లతో కలిపిన పిడుగులు బహుబలముగా ఆ దేశం మీద కుమ్మరించబడినాయని మనం చూడగలుగుతున్నాం. ప్రియులారా, ఇలాంటి పరిస్థితుల్లో అవన్నీ వడగండ్లు పిడుగులు బన్నాయి మామా అని చెప్తున్నాడు. 10వ అధ్యాయం 12, 13 వచనాల్లో మనం గమనించినట్లయితే అక్కడ మిడతలు, భయంకరమైన మిడత దేవుడు అనుకుంటున్నారు. మిడతలు గుంపులు గుంపులుగా మిడతలు ఐగుప్తు దేశం మీదకి వచ్చినాయి. ప్రియులారా, అవి ఐగుప్తు దేశం మీదకి వచ్చి ఆ దేశ పైరులన్నింటినీ అనగా వడగండ్లు పాడు చేయలేని వాటి మీతినంత కూడా తినివేసినాయి. మొత్తం అంతా కూడా రాత్రి పగలంతయో ఆ రాత్రి అంతా ఆ దేశం మీద తూర్పుగాలిని విసరజేసిన దేవుడు. ఉదయం నందు తూర్పుగాలి మిడతలు వచ్చినాయి.
అనే విషయం. అవి మిక్కిలి బాధకరమైనవి, నేలంతా కప్పేసినాయి, నేలంతా కప్పేసినాయి అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇలాంటి పరిస్థితులు ఉండగా ఏం జరిగింది అని చూసినట్లయితే తర్వాత 10వ అధ్యాయము 21 వచనములో మొత్తం చీకటి కమ్ముతుంది లోకమంతా అని చెప్పినాడు. ఆకాశం చేజాపగానే చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్మింది. 3 దినములు గాఢాంధకారము ఇక్కడ ఉంది. 3 దినాలు గాఢాంధకారమైంది. ఆ తర్వాత ప్రతి ఇంట్లో కూడా పిల్లవాడు చనిపోతాడు. పస్కా బలిపశు నిమిత్తమై ఏ ఇంటికైతే రక్తం ఉండదో రక్తం లేని ప్రతి ఇంటికి తెగులు వచ్చి ఆ ఇంటిని సంహరిస్తుంది అని చెప్పినారు. అలాగనే ఫరో మొదలుకొని సామాన్యుని ఇంటి వరకు ప్రతి ఇంట్లో డెడ్ బాడీ ఉండింది. అలాగ ప్రతి ఇంట్లో వాళ్ళందరూ కూడా చనిపోయినారు. ప్రతి ఇంట్లో మగపిల్లడు మొదటి ప్రథమ సంతానం చనిపోయినారని చెప్పినాడు. ఇవన్నీ వాళ్ళ మామకు చెప్పినాడు. వాళ్ళ మామకు చెప్పినప్పుడు వాళ్ళ మామగారు విని ఆశ్చర్యం, దేవుడు ఇంత గొప్పవాడా, ఏది దేవుడు కాదా, దేవుని శక్తి ఇంత గొప్పదా, లోకములో ఏది దేవుడు కాదు, నీళ్ళు దేవుడు కాదు, పేలు దేవుడు కాదు, కప్పలు దేవుడు కాదు, ఈగలు దేవుడు కాదు, వడగలు దేవుడు కాదు, తర్వాత పొక్కులు పొక్కులు కలిగిన దద్దులు అది దేవుడు కాదు, ఈ లోకములో ఏది కూడా దేవుడు కాదు అని చెప్పడానికి ఇవన్నీ కూడా చేసినాడు. ఎంత గొప్ప దేవుడు దేవుడు, ఆకాశ మహాకాశములు సృష్టించిన దేవుడు, అందులో ఉన్న సమస్తాన్ని సృష్టించిన దేవుడు, సకల మానవ జాతిని సృష్టించిన దేవుడు ఆయనే మామ. కనుక ఆ మహాదేవుడు చేసిన గొప్ప కార్యాలు చూడండి. కర్రలో ఏముంది, కర్ర జాప్తి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నీవు నేను కర్ర జాప్తి అవుతాయా? కనుక దేవుని మాట ఎంత శక్తి కలిగినదంటే ఆయన చెప్పింది మనం చేస్తే అది జరుగు తీరుతుంది. కనుక ఇంత గొప్ప దేవుడు, మహాదేవుడు, ఆకాశ మహాకాశం పట్టజాలని దేవుడు, అందులో ఆకాశం అందులో ఉన్న సమస్తాన్ని, భూమి అందులో ఉన్న సమస్తాన్ని, సముద్రం అందులో ఉన్న సమస్తాన్ని సృష్టించిన మహాదేవుడు, సృష్టికర్త మహాదేవుడు యేసుక్రీస్తు అని తన మామగారికి ఈ విషయాలన్నీ కూడా చెప్తూ ఉన్నాడు. అలాగా తన మామగారికి ఆ విషయాలన్నీ చెప్పినప్పుడు తన మామగారు దేవుని గొప్పతనం తెలుసుకున్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు నా సంగతి తెలుసుకుంటుండగానే, అంతేకాదు మామ, మాకొచ్చిన కష్టాలు ఐగుప్తులో భయంకరమైనటువంటి అనేక సంవత్సరాలు, వందల సంవత్సరాలు శ్రమ అనుభవించినాం కదా, ఆ శ్రమ ఎంత భయంకరమైందో, అది ఘోరమైనది. తల్లికి పిల్లల పిల్ల యొక్క చాలా దూరంగా వాళ్ళు కష్టపడి బాధపడేవారు. ఆ తర్వాత మేము ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన తర్వాత అతడు మళ్ళీ కఠినపరచబడి మమ్మల్ని వెంబడించినాడు. మమ్మల్ని వెంబడించినప్పుడు అతడు వెంబడించరికి మేము ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చినాం. ఈ ప్రజలందరూ కూడా చూసి భయపడిపోతూ ఉన్నారు. భయపడిపోతున్న పరిస్థితుల్లో అప్పుడు దేవుడు మా మధ్యలోకి వచ్చి వారికి మాకు మధ్యలో పెద్ద మేఘస్తంభాన్ని పెట్టినాడు. వారికి అందరికీ చీకటి, మాకు వెలుగుగా ఉంది. ఆ రాత్రి దేవుడు అన్నాడు, కర్ర మోసే నీ కర్రను చాపు అన్నాడు. సముద్రం మీద చాపుతానే సముద్రం పాయలైపోయింది. ఆ రాత్రంతా మేము సముద్రం నడిచిపోయినాం. అయితే మేము వెళ్ళేసరికి తెల్లవారింది. అప్పుడు దేవుడు మేఘస్తంభం తీసేసినాడు. అప్పుడు వారందరూ కూడా మళ్ళీ రథాలు తీసుకుని వస్తుంటే దేవుడు రథచక్రాలు ఊడిపోయేటట్టుగా చేసినాడు. అవి తోడడానికి చాలా ఇబ్బంది పన్నారు వాళ్ళు.
సముద్రంలోకి వచ్చినారు. వాళ్ళు కూడా సముద్రంలోకి వచ్చినారు. అప్పుడు దేవుడు అన్నాడు, మోసే నీ కర్రను చాపు అన్నాడు. కర్రను చాపితే సముద్రం పాయలైంది. కర్రను మళ్ళీ చాపగా సముద్రం పొంగి వాళ్ళ మీద పడింది. అందరూ కూడా సముద్రంలో మునిగి అందరూ చనిపోయినారు. ఎంత గొప్ప దేవుడు చూడండి. సముద్ర చేయి కర్ర చాపితే సముద్రం పాయలైంది, కర్ర చాపితే సముద్రం మళ్ళీ మామూలుగా పొంగి వాళ్ళ మీద పడి చనిపోయినారు. తన భక్తుల కొరకు కర్ర చాపినప్పుడు సముద్రం పాయలైంది. శత్రుల కొరకు కర్ర చాపినప్పుడు అదే సముద్రం పొల్లి వాళ్ళందరినీ కూడా మింగేసి అందరూ కూడా చనిపోయినారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప కార్యము అని చెప్పి తన మామకు యొక్క మోసే గారు దేవుడు చేసినదంతా చెప్తున్నాడు. ఇంకా మేము అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రజలకు నీళ్లు లేక బాధపడుతున్నప్పుడు మేమందరం కలిసి పాడుతూ దేవుని స్తుతిస్తున్నాం. అంతలోకే నీళ్లు చేదున్నాయి. అప్పుడు దేవుడు ఒక కర్రను చెట్టు చూపించినాడు. ఆ చెట్టు చూడు, వెళ్ళి ఆ చెట్టును తీసుకెళ్ళి నీళ్ళలో వేసినాం. ఆ చెట్టును తీసుకెళ్ళి నీళ్ళలో వేసినప్పుడు వెంటనే అది ఏమైందంటే, ఆ మొరపెట్టినప్పుడు దేవుడు ఆ చెట్టు నాకు చూపించినాడు. అది నీళ్ళలో వేసినప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా మధురమైనాయి. చెట్టు నీళ్ళలో వేస్తే మధురమవుతుంది ఎక్కడన్నా? దేవుడు ఏం చెప్తాడో అది చేస్తే అక్కడ దేవుడు కార్యం చేస్తాడనడానికి ఇవన్నీ జరిగినాయి. చేదు నీళ్ళు మధురమైనాయి మామ అని చెప్పినాడు. ఆ తర్వాత దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడు. మేము ఆహారము ఎట్లా అని చెప్పి అనుకుంటుండగా దేవుడు ఆహారం ఇచ్చినాడు. దేవుడు అద్భుత రీతిగా పరలోకం నుండి మన్నా ఆహారం కురిపించినాడు. తెల్లవారి లోపల రాసులు రాసులు అన్నం పడింది. అలా తీసుకున్నాడు. అయితే దేవుడు అన్నాడు, ఏ దినాన్ని సరిపోయి భోజనం ఆ రోజు తీసుకోండి అన్నారు. కొంతమంది ఎక్కువ తీసుకున్నారు, కానీ వారికి ఎక్కువ కాలేదు. తక్కువ తీసుకున్నారు, కానీ తక్కువ కాలేదు. కానీ కొంతమంది రేపటి కూడా తీసుకున్నారు, అయితే అది పురుగులు పట్టింది. దేవుడు అన్నాడు, ఆరో దినం రెండంతలు తీసుకోండి, రేపు ఆహారం పడుతుంది కనుక ఈ రోజు రేపటికి అన్నాడు. అలాగ చెప్పినప్పుడు తీసుకున్నగా అది శనివారం కూడా అది ఆ యొక్క పురుగులు పట్టకుండా దేవుడు కాపాడినాడు. దేవుని మాట ఎంత గొప్పది. అదే ఆహారము మిగతా రోజులలో పురుగు పడుతుంది, కానీ అదే ఆహారము శనివారము రెండంతలు తీసుకున్నాడు. తీసుకుంటే అప్పుడు పురుగు పట్టలేదు. దేవుడు చేసే కార్యాలు, ఆయన మాట వింటే దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేస్తాడో అని చెప్పి తన ప్రజల కొరకు దేవుడు ఆహారం పంపించినాడు. తన ప్రజల కొరకు దేవుడు పూర్యలను పంపించినాడు. తన ప్రజలకు నీళ్లు లేకపోతే దేవుడు బండలో నుంచి నీళ్లు తెప్పించినాడు. ఈ విషయాలన్నీ కూడా తన మామగారికి ఇవన్నీ చెప్తూ ఉన్నాడు. దేవుడు మాకు చేసిన కార్యాలు ఎన్ని, ఆ ఐగుప్తులకు చేసిన కార్యాలు ఎన్ని, ఈ గొప్ప కార్యాలు చూడు మామ అని చెప్తుంటే మామగారు ఆశ్చర్యపోతూ కన్నీళ్ళు విడుస్తూ ఉన్నాడేమో. ప్రియులారా, ఆ విధంగా శ్రద్ధగా వింటా ఉన్నాడు వాళ్ళ మామ. వింటూ త్రోవలో తమకు వచ్చిన కష్టం యావత్తు కూడా చెప్పినాడు. వచ్చిన తర్వాత దేవుడు తమను విడిపించిన సంగతి అంతా కూడా మామతో వివరించినాడు. దేవుడు ఎలా విడిపించినాడో, దేవుడు మళ్ళీ ఎలా కాపాడినాడో, ఆయన పగలు మేఘస్తంభమై మాకు ఎండ తగలకుండా నడిపిస్తూ ఉన్నాడు, రాత్రిపూట అగ్నిస్తంభమై మాకు వెలుతురుగా ఉంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు, మహిమాన్వితుడు దేవుడని ఆ యొక్క మహాదేవుడు సృష్టికర్త యెహోవా అనగా ఉన్నవాడు అనువాడు, ఉన్న దేవుడు, ఆయన అన్ని కలిగిన వాడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వాధికారైన దేవుడు, లోకరక్షకుడైన దేవుడు మమ్మల్ని కాపాడుతూ మమ్మల్ని నడిపించినాడు.
ఆయన జీవము కలిగిన దేవుడు గనక ఆయన జీవాధిపతి మా వెంట వస్తూ మమ్మల్ని నడిపిస్తూ గొప్ప కార్యాలు చేసినాడని తన మామగారికి దేవుని గూర్చినటువంటి సువార్త, అలాగే తమకు జరిగిన విషయాలన్నీ కూడా సాక్షి రూపంలో చెప్పినాడు. చెప్పినప్పుడు తన మామగారు చాలా ఆశ్చర్యపోయి సంతోషపడి ఒక మాట అన్నాడు. 9వ వచనములో ఏమన్నాడంటే, ఇవన్నీ విని ఆయన ఆనంద బాష్పాలు రాల్చినాడేమో, బహుగా సంతోషపన్నాడు. దేవుడు విడిపించిన విధానం, యెహోవా ఐగుప్తుల చేతి నుండి విడిపించిన ఇశ్రాయేలుకు చేసిన మేలంతటిని గూర్చి యిత్రో సంతోషించినాడు. నా అల్లునికి దేవుడు ఎంత మేలు చేసినాడు, నా కూతురు జీవితాన్ని కాపాడినాడు, ఇదిగో ఈ కుటుంబం నిలబెట్టిన దేవుడా, ఎంత గొప్ప దేవుడు నాయన, నా అల్లుని ఆ భయంకరమైన కఠినాత్ముడైన ఫరో చేతి నుంచి కాపాడినావు నాయన, ఆ భయంకరమైన తెగులు నుంచి కాపాడినావు, ఎర్ర సముద్రం నుంచి కాపాడినావు, తన నా అల్లుని నాయకునిగా చేసుకొని వీళ్ళందరినీ గుంపు నడిపించడానికి కృప చూపినావని చెప్పి ఇవన్నీ వింటున్నప్పుడు బహుగా సంతోషపన్నాడు. ప్రియులారా, మనము భగవంతుడైన యేసుక్రీస్తుని గురించి ప్రజలకు చెప్తున్నప్పుడు ఆయన చేసిన కార్యాలు, దేవుడు ఏమై ఉన్నాడో, దేవుడు ఎవరో ప్రజలకు మనం కూడా తెలియజేయాలి. ప్రియులారా, యేసుక్రీస్తు దేవుని స్థానంలో ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి 3 వచనాలు. అలాగే ఆయన స్థితికర్త అయి ఉన్నాడు, అనగా సృష్టికర్త, జనరేటర్, క్రియేటర్ అయి ఉన్నాడు. తర్వాత రెండవది ఆయన స్థితికర్త అయి ఉన్నాడు, అనగా ఆపరేటర్ అయి ఉన్నాడు. కొలసి 1:17 సమస్తమును నడిపించువాడై ఉన్నాడు. మూడవది దేవుడు లయకర్త అయి ఉన్నాడు, డిస్ట్రాయర్, అనగా పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 9-10 వచనాల్లో పంచభూతములు మిక్కుటమైన వేంద్రముతో లయమైపోతాయి. ప్రియులార, నోవాహు కాలములో ప్రజలు ఇష్టం లేకుండా పోయినారు, జలప్రలయం పంపించి నాశనం చేసినాడు. సొదొమ గొమొర్రా ప్రజలు దేవునికి ఇష్టం లేకుండా పోయినారు, అగ్నివర్షం కురిపించి దాన్ని కాల్చేసినాడు. అలాగే ఇప్పుడున్నటువంటి లోకమంతా కూడా అగ్ని కొరకు ఉంది. భగవంతుడు పంచభూతములన్నీ కూడా మికుట వేంద్రముతో లయము కాబోతున్నాయి. కనుక ఆయన సృష్టికర్త, స్థితికర్త, లయకర్త అయి ఉన్నాడు. ఈ మూడు లక్షణాలు యేసు ప్రభులు ఉన్నాయి గనక ఆయన దేవుడు అని నీకు చెప్తున్నాను. మీరు కూడా అనేకులకి ఈ విషయాన్ని చెప్పాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. కనుక దేవుని గొప్పతనం ప్రజలకు చెప్పాలి. యేసుక్రీస్తు దేవుడు అన్న సంగతి, ఆయన ఎన్ని సూచక్రియలు చేసినాడు, ఎన్ని మహత్కార్యాలు చేసినాడు, అనేక విషయాలు. ఆయన దేవుడు అనడానికి ఆయన జన్మలో పాపం లేదు, ఆయన జీవితంలో పాపం లేదు, ఆయన మాట్లాడినట్టు ఎవరు కూడా మాట్లాడలేదు, ఆయన చేసిన అద్భుతాలు చేస్తున్న అద్భుతాలు ఎవరు చేయలేదు. ఆయన పాపి కొరకు వచ్చి ఇష్టపూర్వకంగా తన రక్తము గార్చి యొక్క మన యొక్క శిక్షణ భరించి మరణించిన దేవుడు, ఆయన మూడో దినం తిరిగి లేచిన దేవుడు, తిరిగి రానయున్న మహాదేవుడు. ఈయన ఒక్కడే సర్వలోకానికి దేవుడు అన్న సంగతి నీవు నేను కూడా ప్రజలకు అన్యులకు చెప్పవలసిన అవసరత ఉంది.
మన సాక్ష్యాన్ని కూడా దేవుడు నన్ను మార్చినాడు, నేను కూడా లోకంలో అటు ఇటు భయంకరమైన కోపగాని, దుర్మార్గుని, చెడ్డవాని, దొంగను, అలా సినిమాలు చూసేవని చెడ్డవాని, ఇవన్నీ కూడా మన సాక్ష్యం కూడా వాళ్ళు పంచుకోవాలి. మన సాక్ష్యము చెబుతూ దేవుని గొప్పతనం, ఏ విధంగా దేవుడు నన్ను మార్చినాడు, నా స్థితిగతిని మంతిని మార్చిన దేవుడని మనము ప్రజలకు సువార్త చెప్పినప్పుడు వారు విని సంతోషపడతారు. కొంతమంది కోపగించుకుంటారు. వాళ్ళు కోపగించుకున్నారని మనము ఎప్పుడు కూడా ఆపు చేయకూడదు. నేను వారికి మనం చెప్తుంటే వారు కోపగించుకున్నారు గనక నేను చెప్పను అని అనుకోకూడదు. ప్రియులారా, మనము చెప్తూనే ఉండాలి, మన ధర్మం మనం చేస్తూ ఉండాలి. విన్నవానికి రక్షణ, వినని వానికి శిక్ష ఉంటుంది గనక మోసే తన మామగారు వింటారని చెప్పలేదు. దేవుడు చేసిన గొప్ప కార్యాలు సాక్షి రూపంగా దేవుని గొప్పతనం గురించి చెప్పినప్పుడు ఆ మామ అంత ఇంట్రెస్ట్గా వింటాడని కూడా అతడు అనుకున్నాడేమో. కానీ అయితే అతడు ఎంతో ఇంట్రెస్ట్గా విన్నాడు. విని ఎంత గొప్ప దేవుడు ఈయన అని చెప్పేసి సంతోషించినాడు. ఈ కార్యాలు, ఇన్ని కార్యాలు చేస్తాడా దేవుడు, తన ప్రజలకు ఇన్ని గొప్ప కార్యాలు చేస్తాడని ఒక్కొక్కటి చెప్తుంటే ఆనంద బాష్పాలతో ఆయన సంతోషించినాడు. కనుక ఈ సువార్త సాక్ష్యం విన్నప్పుడు అతని ఫలితంలో అతని సత్ఫలితం జరిగింది ఏంటంటే అతడు గొప్ప సంతోషముతో గొప్ప ఆనందముతో ఉన్నాడు. కనుక మనం కూడా సువార్త చెప్తే ప్రభునందు ఆనందిస్తారు ప్రజలు, ఫిలిప్పీ 4:4 ప్రకారం. కనుక ప్రభువునందు అతడు ఆనందించినాడు, దేవుని యందు ఆనందించినాడు, దేవుని కార్యములందు ఆనందించినాడు యిత్రో గారు. నీవు నేను కూడా సువార్త చెప్తుండగా, నీ సాక్ష్యం చెప్తుండగా వాళ్ళ మనసులో సంతోషపడతారు, గొప్పగా ఆనందిస్తారు అని మీకు తెలియజేస్తూ ఉన్నాను. రెండవది, ఈ సువార్త, ఈ సాక్ష్యం విన్నప్పుడు యిత్రో చేసింది ఏంటంటే, ఈయన సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదన్నాడు. దేవునికి స్తోత్రం. అక్కడ చూడండి 11వ వచనంలో, ఐగుప్తులు గర్వించి ఇశ్రాయేలు మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దాన్ని చూసి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదనేను. ఎంత మంచి మాట అండి. ఇప్పుడు నాకు తెలిసింది. ఐగుప్తులు గర్వించి వారు చేసిన దౌర్జన్యము నుండి తన భక్తులను విడిపించిన విధానము ఎంత గొప్పదని ఆశ్చర్యపోయినాడు. కనుక దేవుడు గొప్పవాడు, గర్విష్ఠుల గర్వ మనిషే దేవుడు. ఆయన ఎంత గొప్ప దేవుడు. ఐగుప్తుల గర్వాన్ని అణిచివేసి వాళ్ళు తన బిడ్డల మీద చేసిన దౌర్జన్యాన్ని నుండి తన భక్తులను విడిపించి దేవుడు ఆ దౌర్జన్యమును అడ్డుకొని తన భక్తులను కాచి కాపాడిన దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఈయన సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినది అన్నాడు. మరి ఆ సాక్ష్యము సువార్త చెప్పకపోతే ఆ మాట అనేవాడ యిత్రో? కనుక నీవు నేను కూడా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తా ఉంటే ఇంటి ఎదురుగున్న వాళ్ళు, ఇంటి పక్కల ఉన్నవారు, వీధిలో ఉన్నవారు, బంధువులు, అలాగనే సమాజంలో ఉన్నవారు, నువ్వు ఉద్యోగం చేసే కాడ పని కాడ పనికాడ ఎంతోమంది యేసుక్రీస్తు వాళ్ళు ఏదేదో అనుకుంటుంటారు వాళ్ళ మనసులో. మీరు అనుకున్నది కాదు, లేఖనం ఇలా చెప్తున్నది, ఈయన సృష్టికర్త అయిన దేవుడు, ఈయన స్థితికర్త నడిపించే దేవుడు, ఈయన లయకర్త అయిన దేవుడు, ఈయన మహాదేవుడు, గొప్ప కార్య సూచకార్యాలు చేస్తాడు, దయ్యములను విడిపిస్తాడు, రోగాలను తొలగిస్తాడు, ఆయనే సకల మానవుని యొక్క పాపాన్ని పరిహారం చేస్తాడు, సకల మానవుల కష్టాలను తొలగిస్తాడు, సముద్రం నడవగలిగిన వాడు, సముద్రం పొంగు ఆపు చేయగలిగిన వాడు, సమస్తమునకు మేలు ఉపకారం చేసే దేవుడు ఈయనని నీవు నేను చెప్పినట్లయితే ప్రజలు సత్యాన్ని గ్రహించి ఈయనే నిజముగా దేవుడని తెలుసుకుంటారు. కనుక ప్రియులారా, ఆయన రెండవదిగా ఈయన సమస్త దేవతల కంటే గొప్పవాడని తెలుసుకున్నారు. దేవునికి స్తోత్రం. తర్వాత మనం గమనించినట్లయితే మూడవదిగా 10వ వచనం చూడండి. యిత్రో ఐగుప్తుల చేతి నుండి ఫరో చేతి నుండి మిమ్మల్ని విడిపించి ఐగుప్తుల చేతుల కింద నుండి ఈ ప్రజలను విడిపించిన యెహోవా స్తుతింపబడునుగాక. ఐగుప్తు అనే చెర నుండి, ఐగుప్తు అనే పాపం నుండి, ఐగుప్తు అనే దాసత్యము నుండి, ఆ శాపగ్రస్తమైన స్థితి నుండి దేవుడు విడిపించిన వాడు ఆరాధనకు పాత్రుడని ఆరాధన చేస్తున్నాడు. ప్రియులారా, అంతకుముందు అతడు చేతులతో ఆరాధించినాడేమో, కాయకర్పూరంతో ఆరాధించినాడు, పండు ఫలముతో ఆరాధించినాడేమో, కానీ ఇప్పుడు ఆత్మతో యెహోవా స్తుతింపబడునుగాక అని దేవుని ఆరాధన చేస్తూ ఉన్నాడు. ఎప్పుడు అతడు ఆరాధన చేసి, అంతకుముందు విగ్రహారాధికుడు, వ్యర్థమైన ఆరాధన చేసిన వాడు ఇప్పుడు సత్యమైన ఆరాధనలోకి వచ్చినాడు. ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధిస్తున్నాడు. అతడు ప్రభువును హృదయంలో విశ్వసించినాడు, నోటితో ఒప్పుకున్నాడు, ఇప్పుడు ఆరాధన చేస్తున్నాడు. ఆరాధన ఏమని చేస్తున్నాడు అంటే, దేవా నువ్వెంత గొప్ప దేవుడవు, నిన్ను ఆశ్రయించిన ప్రజలకు నువ్వు చేసిన మేలు ఎంత గొప్పది నాయన, ప్రజలను విడిపించినావు, ఐగుప్తుల చెరను విడిపించినావు, వాళ్ళ దౌర్జన్యం తొలగించినావు, ఎన్ని మేలు చేసిన దేవుడవు నాయన. ఈ గొప్ప దేవుని గురించి వినడానికి, ఈ గొప్ప దేవుని గురించి నేను నమ్మడానికి నువ్వు నాకు సహాయం చేసినందుకై స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని యెహోవా స్తుతింపబడును గాకని దేవునికి ఆరాధన చేసినాడు. కనుక అతడు ఒకటి సంతోషించినాడు, రెండవదిగా అతడు సత్యాన్ని గ్రహించి నిజమైన దేవుని హృదయంలో అంగీకరించి రక్షించబన్నాడు, మూడవది దేవుని ఆరాధించినాడు. దేవునికి స్తోత్రం. ఆరాధించడమే కాకుండా 12వ వచనం గమనించినట్లయితే, యిత్రో దహన బలిని, ఒక దహన బలిని బలును దేవునికి అర్పింపగా అహరోనును ఇశ్రాయేలు పెద్దలందరూ మోషే మామతో దేవుని సన్నిధిలో భోజనము చేసి వచ్చిరి. ఆయన రక్షించబన్నాడు, ఇంట్లో కూటం పెట్టినాడు, దహన బలి అర్పించినాడు, దేవునికి ఆరాధన చేసినాడు. తర్వాత ఇంట్లో కూటం పెట్టుకొని చక్కగా దేవుని బిడ్డలకు, దేవుని ప్రజలకు భోజనం పెట్టినాడు చూడగలుగుతున్నాం. అందరికీ తెలియజెప్పినాడు, నేను దేవుని నమ్ముతున్నాను, ఈయనే నా రక్షకుడు, నా దేవుడు అని బహిరంగంగా ఒప్పుకున్నాడు. సృష్టికర్త అయిన దేవుడే యెహోవా దేవుడే దేవుడని అందరి ఎదుట అతడు ఒప్పుకున్నట్లు మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రియులారా, మనము కూడా సువార్త ప్రజలకు చెప్పాలి. మనందరము కూడా సువార్త చెప్పమని దేవుడు మనకు చెప్పినాడు. కనుక ఈ బిడలమైన మనందరం కూడా ఎందుకు మన సువార్త చెప్పాలంటే, పరలోకపు ఆజ్ఞ, మీరు సర్వసృష్టికి వెళ్ళి సువార్త చెప్పమని, పాతాళములో నుంచి పిలుపు వస్తున్నది మా ఇంటికి వెళ్ళి సువార్త చెప్పమని, నరకంలో ధనవంతుడు కాలిపోతూ ఇంటికి వెళ్ళి సువార్త చెప్పమంటున్నాడు. అలాగనే బయట నుంచి ప్రజలు చెప్తూ ఉన్నారు. అపోస్తలుల 16 అధ్యాయం 9-10 వచ్చిన మాకు వచ్చి సువార్త చెప్పమని. అలాగనే మొదటి కొరింథీ 9వ అధ్యాయం 16 వచనములో మన మనస్సాక్షి చెబుతుంది, ఇది అయ్యో సువార్త పడించిపోతే మీకు శ్రమ అని. కనుక వీటిని బట్టి మనం కూడా సాక్ష్యం చెప్పాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయం 7వ వచనములో అతన్ని బట్టి అనేకులు ప్రభు దగ్గర రావడానికి అతడు సాక్షి ఉండడానికి సాక్షిగా వచ్చినాడు అన్నాడు. నేను యేసే ప్రభుని తెలుసుకొని నేను సాక్ష్యం ఇస్తున్నానని 1వ అధ్యాయం 34 వచనములో అన్నాడు. కనుక ప్రియులారా, దేవుడు ఎందుకు మనల్ని ఈ లోకములో ఉంచినాడు అంటే దేవుని తరపున సాక్ష్యం చెప్పాలి, సువార్త చెప్పాలి. మనందరం అలాగ చెప్పినట్లయితే ప్రజలు సంతోషిస్తారు, ప్రజలు రక్షించబడతారు, ప్రజలు ఆరాధిస్తారు, ప్రజలు ఇళ్ళలో కూటం పెట్టుకుంటారు, ప్రతి మోకాలు వంగుతుంది, ప్రతి నాలుక యేసే ప్రభువు ఒప్పుకొని ఆ ప్రభును ఆరాధి పరలోకములో దేవుని చిత్తం నెరవేరుతూ భూమి మీద కూడా నెరవేరుతుంది. కనుక దేవుని బిడ్డవైన నీవు నేను మౌనంగా ఉండకుండా రోజు ఒకరికైనా ఇద్దరికైనా 10 మందికైనా ఎంతమందికైనా సువార్త చెప్పాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. అట్టి కృపా దేవుడు అందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, మాకు దేవుడు ఎలాగ మేలు చేసినాడు అనే విషయం చెప్పినాడు. తత్ఫలితంగా అతడు రక్షించబన్నాడు, అతడు సంతోషించినాడు, ఆరాధించినాడు, ఇంట్లో కూటం పెట్టుకొని ఈ దేవుడు గొప్పవాడని సంగతి తెలుసుకొని లోకాన్ని కూడా చాటినాడు. కనుక నేను మేమందరం కూడా ఈరోజు మేము ఈ వాక్యం విన్న తర్వాత మాకిచ్చే సందేశం ఏంటనగా, నేను మేమందరం కూడా సువార్త చెప్పాలి, సాక్ష్యం చెప్పాలి. తత్ఫలితంగా సత్ఫలితాలు వస్తాయి. చెప్పకపోతే ఎవరు కూడా వినరు, సంతోషించలేరు, రక్షణ పొందలేరు, ఆరాధించలేరు, ఇళ్ళలో కూటం పెట్టుకోలేరు. కనుక మేము చెప్పే మాటను బట్టే ప్రజలు దేవుడు ఉన్నాడు, ఆయన గొప్ప దేవుడిని నమ్ముతారు, సంతోషిస్తారు, ఆరాధిస్తారు. ప్రభు అంత మాత్రం ఇళ్ళలో కూటం పెట్టుకొని సజీవుడైన దేవుడిని ఆరాధించి వాళ్ళ జన్మ సార్థకం చేసుకుంటారు. కనుక నేను మేమందరం కూడా ఈ విన్న వాక్యమును మా హృదయంలో పెట్టుకొని దాని ప్రకారం జీవించి మా జన్మను సార్థకం చేసుకొని నీకు పాత్రవడానికి భాగ్యము దయచేయమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.